Hi friends, welcome to SUDHEER STUDIO.
అరే అన్న ఇది చూడరా,
అన్నా అంటేనే ఉన్నానంటూనే చిన్నోడి కోసం.
చూడు అటు చూడు పిల్ల. ఇగో షాను
హాయ్.
పైన హాయ్ చెప్పు. ఏ ఎవరు అంటున్నావు నువ్వు కూడా తీస్తున్నా బ్లాగ్? అయిపోయి తిరుగుదా ఎన్ని చుట్లు వస్తుందో. అబ్బా మహాభక్తుడు స్నానం చేసిన అనుకున్నాడు కానీ స్నానమే చేయలే, సబ్బు కూడా పెట్టుకోలే, అసలు నెత్తి కూడా నానుకోలే. ఏం భక్తి, మహాభక్తుడు. అయ్యి బాబోయ్ సిగ్గుపడతాను. చెప్పు.
ఓ నమో శివాయ,
ఓ నమో శివాయ కాదు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఓ దసరా దర్శనం. లొకేషన్ చూడురి, మొత్తం పంట పొలాలు ఎట్లున్నాయో చూడురి.
గుడికొచ్చినాం.
మాట్లాడు.
అయిపోయింది.
గుడికి వచ్చినాం, అయిపోయింది. సాయిబాబా, ఇగో సాయిబాబా దేవుడు.
సో ఫ్రెండ్స్, చాలా రోజులకు ఒక బ్లాగ్ చేస్తున్నా. ఇది ఎక్కడో కాదు, ఈ టెంపుల్ దస్తూరాబాద్ అనే విలేజ్లో. కానీ
గుడికి రావడం ఫస్ట్ టైం. నేనైతే ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నా ఈ గుడికి. కానీ మస్తు ఉన్నది గుడి అయితే.
అమ్మ తిరుపతి కొండ ఎక్కినట్టు ఉన్నది. ఓ వెనక మా అన్నాడు వస్తుండు.
ఏది దస్తురాబాదే, ఏది దస్తురాబాదే.
చెప్పు చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు,
ఏం చెప్ప
ఏమైంది చెప్పు.
ఏం చెప్ప
కెమెరా పెట్టక ముందు అయితే మాట్లాడతావు, ఇప్పుడు మాట్లాడు. ఇప్పుడు చెప్పు. ఇగో స్నానం చేయండి గుడికి వచ్చిండు చూడురిగో. ఇగో స్నానం చేయండి గుడికి వచ్చిండు చూడురిగో. స్నానం చేయండి గుడికి వచ్చిండు. మరి ఏమేం జాక్కుంటా జాక్కుంటా అన్న మొక్కుపోరా. అయ్యో మా అన్నాడు, అయ్యో మా వదినే పద్ధతిగా బొట్టు పెట్టిండు. గుడి అంటే చాలా భక్తి బాగా. ఇగో మా చిన్న మరదలు, ఓ మరదలు గిజ్జుడిగో, ఓ పిల్ల గిజ్జుడు గిజ్జుడుగో, సిగ్గుపడతాను బాగా సిగ్గుపడతాను. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా దస్తురాబాద్ టెంపుల్ కి వచ్చినాం, శివాలయంకి వచ్చినాం.
మస్తు చెప్పినావు, నువ్వు కూడా ఒక బ్లాగర్ అవుతావు ఇంకేంది.
బతుకమ్మ వేసుకున్నాం.
ఓ పిల్ల జరుగు, ఓ పిల్ల జరుగు.
అబ్బా.
సో ఫ్రెండ్స్ దర్శనం అయితే కంప్లీట్ అయ్యాడు, ఇక పోతున్నాం.
Bye hello friends.
Hello friends, అన్న హాయ్ ప్రా, బాయ్ చెప్పు. అయ్యో అయిపోయింది దర్శనం కంప్లీట్ అయ్యాడు, పోతున్నాం.
అయిపోయింది దసరా. హ్యాపీ దివాళీ అందరికి.
అందరికీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే దీపావళి శుభాకాంక్షలు సుధీర్ స్టూడియో యూట్యూబ్ ఛానల్ తరఫున.
ఓ నేను దిగుతలేను. మా అన్నయ్య మా బావ యూట్యూబ్ చూడు, బాగా రీల్స్ వస్తాయి.
అలా రీల్స్ నువ్వే చెప్తున్నావు మొత్తం రీల్స్ యాక్టింగ్.
ఖచ్చితంగా లైక్ చేసి గంట కొట్టండి.
ఏమైంది?
ఖచ్చితంగా గంట కొట్టండి.
చెప్పులు అప్పటికి ఉన్నాయి కదా,
లైక్ చేసి కామెంట్ చేయండి, గంట కూడా కొట్టండి. ఇట్లా.
ఏమన్నా చెప్పినా. Okay friends, thanks for watching Sudheer studio.